అర్ధరాత్రి చిల్లర మల్లరగా తిరిగే ఈ యువకుల మీద కొన్ని హోటల్స్ అర్ధరాత్రి కూడా తెరిచి ఉంటాయి. తెల్లారిన అలాంటి వాటి మీద పోలీసులు పంజా పడుతుంది. ఎందుకంటే సిపిని బట్టి పోలీసులు మారుతుంటారు. చూడండి ఎలా పరిగెత్తుతున్నారు ఈ ఆకతాయి సన్నాసులు. వీళ్ళ వల్లనే చాలామందికి ఇబ్బందులు జరుగుతుంటాయి. అక్కడే కూర్చొని ఆలోచనలు వస్తాయి, అక్కడే కూర్చొని రౌడీజం పుట్టుద్ది. ఇంకా నొక్కి పాదంతో తొక్కుతున్నారు పోలీసులు వెంటబడి వెంటబడి నైట్ డ్యూటీ వాళ్ళు. ఇది అసలు యాక్చువల్గా ప్రతి కానిస్టేబుల్ నైట్ డ్యూటీలో చేయవలసిన పని ఇది. వీళ్ళు ఒక్కరని కాదు, ప్రతి ఒక్కరూ చేయాలి. జనాల అవసరాలను దృష్టిలో పెట్టుకొని కొందరిని వదలడం, కొందరిని ఆపి సినిమా టికెట్ లేదా బస్ టికెట్, వాళ్ళు వచ్చిన టైం అన్నీ ఎవరైనా సరే, ఎంత పెద్దోడైనా ఎంత చిన్నోడైనా కారులో పోయినంత మాత్రాన ఆపాలని ఏం లేదు. ఎవరినైనా ఆపి చెక్ చేయ అడగవచ్చు, ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎటు పోతున్నారు, ఏంటి, కారులో ఎవరు ఉన్నారని కూడా చూడవచ్చు. ఈ నడుచుకుంటూ పోయే వాళ్ళనే కాదు, పోలీసుకున్న పవర్ అది. అర్ధరాత్రి అనుమానం వస్తే ఎవరినైనా చెక్ చేస్తారు. అసలు బయటికే రాకూడదు. వచ్చారు అంటే తగిన కారణం ఉండాలి, లేదంటే హ్యాపీగా ఇంట్లో ప్రశాంతంగా పడుకోండి, ఎవ్వరు పట్టించుకోరు. ఇతరులకు ఇబ్బంది కలగనీయద్దు. చూడండి వాళ్ళు అర్ధరాత్రులు ఎట్లా తిరుగుతున్నారు. ఎక్కువ ఇది ఓల్డ్ సిటీలో మరీ ఎక్కువ ఉంది, న్యూ సిటీలో కొద్దిగా తక్కువ, కానీ ఓల్డ్ సిటీ మరీ ఎక్కువ. అక్కడ రౌడీజానికి, ఈ అల్లరి చిల్లరకి కారణం ఇంట్లో, ఈ ప్రతి ఇంట్లో పది మంది పిల్లలు ఏం చేస్తారు? విచ్చలవిడి పని. Super police.